దారి కాకపోతే నాలుగు దారుల నుంచి నీకు దయ చూపుతాడు, ఆ బంధకాల్లోంచి నిన్ను విడిపిస్తాడు, రోగ బంధకాల్లోంచి విడిపిస్తాడు, రెండంతలుగా నీకు మేలు చేస్తాడు, సంవత్సరముల పంటను నీకు ఇవ్వగలడు. కానీ ఇవన్నీ నువ్వు పొందినందున గ్రంథంలో రాయబడతాయా? ఈ ఈ సంవత్సరం మా అబ్బాయికి అప్పులన్నీ తీరిపోయినాయి కాబట్టి మా ఓడికి ఈ సంవత్సరం బహుమానం రాయాలని రాస్తాడా? రాస్తాడా? రాయకపోగా ఏమంటాడో తెలుసా? కుమారుడా, అప్పుల బంధకాలన్నీ కొట్టేసి నీకు స్వేచ్ఛనిచ్చా కదా, నా కోసం ఎంత ఫలించావు కుమారుడా. అయ్యా ఇప్పుడేగా అప్పులు తీరింది, డాబా మొదలు పెట్టా ప్రభువా, ప్రభువా కత్త కట్టుకొని అయ్యా. అవునా కుమారుడా, నిన్ను అప్పులన్నీ తీర్చి ఫ్రీ చేసింది ఎందుకు నాయన? రెండు మూడు కట్టమనే నా పని చేస్తామని కదా. అప్పుడు అలానే అనుకున్నాను ప్రభా, సమస్యలు ఉన్నప్పుడు. ఇప్పుడు మాత్రం నాలుగు రూపాయలు వచ్చింది ప్రభా, అర్థం చేసుకో అయ్యా, సాయం చేయి ప్రభా. అంటే ఇవి రాయబడవు. ఏవి రాయబడతాయో, ఏవి శ్రేష్టమైనవో, ఏవి జ్ఞాపకార్థంగా చేర్చబడతాయో వాటిని గుర్తించి వాటిని చెయ్యండి. ఏమైనా అర్థమైందా నేను చెప్పేది? అర్థమైందా? ఒక పక్క నేను జీవనోపాధి చేసుకుంటానే, మరో పక్క నా సంవత్సరాలు వ్యర్థం కాకూడదని సువార్త ప్రకటించుకుంటా, ఆత్మను రక్షించుకుంటా, నా చుట్టూ ఉన్న సమాజాన్ని ప్రభావితం చేసుకుంటా ఎదిగా. నా లైఫ్ను అలా వినియోగించుకున్నా. అంటే ఈ మొక్క ఎందుకు చెప్పానంటే, మీకేం పని పాటలు ఉండవు, అచ్చంగా ఇదే పనిగా మీరు ఈ మొక్క బాగానే చెబుతారు, మా ఖాళీలు ఉండొద్దు, పొద్దున్న లెగిస్తే పోవాలా మేము అంటే. హలో, నేను కూడా పొద్దున్న లెగిస్తే పోయి చేసి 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 వచ్చి ఖాళీ ఖాళీ సమయాలను పోనీయకుండా ఆత్మల రక్షణ కొరకు వాడా, సువార్త ప్రకటన కొరకు వాడా. తెలివి ఉంటే జీవితాన్ని అలా దేవుని సేవలో ఖర్చు చేయి. కొంచెంలో నువ్వు నమ్మకంగా ఉన్నట్టయితే, నీకుంచిన కొంచెం సమయం పొద్దంతా చాకిరీ చేసుకుని ఆ సాయంత్రం దొరికే కొద్ది సమయం నువ్వు దేవుని సేవ కేటాయించావు అనుకో, ఇంకా ఎక్కువ సమయం ఇస్తాడు, ఇంకా ఎక్కువ ఆరోగ్యం ఇస్తాడు, ఎక్కువ ఆయుష్ ఇస్తాడు, ఎక్కువ ఫ్రీడమ్ ఇస్తాడు. నేను నాలాగా పూర్తిగా చేయటానికి కూడా అవకాశం ఇస్తాడు సేవ. ఏమంటారు? ఎందుకు ఎందుకు ఆలస్యం చేస్తున్నాడు చెప్పండి? ఇవన్నీ మన ద్వారా జరగాలని ఆలస్యం చేస్తున్నాడు. మనల్ని ఎందుకు తీసుకోకుండా సంవత్సరాలు పొడిగిస్తున్నాడు? ఎంత అదృష్టం, రెండు వేల ఇరవై ఐదు కూడా నీకు సేవ చేయమని ఇచ్చాడు ఆయన. ఇప్పుడన్నా కాస్త కష్టపడి జీతం సంపాదించుకోమని అవకాశం ఇచ్చాడు. తెలివైన వాళ్ళకి నేను చెప్పినవి అర్థమవుతాయి, తెలివి లేని వాళ్ళకి కూడా అర్థమవుతాయి అని నా నమ్మకం. కాబట్టి ఇప్పుడు ఇక మరి బాప్తిస్మానికి సిద్ధమైన వాళ్ళని పంపిద్దామా నీళ్ళ దగ్గరికి, లేకపోతే పాట వినిపిద్దామా వాళ్ళకి కూడా? ఆ పాట విందామా? రైట్. చిన్న ప్రార్థన చేస్తా, తలలు వంచి కళ్ళు మూయండి. ఒక తీర్మానం చేయాలి.